హలో అండి, welcome back to our channel. ఇప్పుడు అసలే పెళ్ళిళ్ళ సీజన్ కదండి. ఈ పెళ్ళిళ్ళ సీజన్లో పెళ్లి కూతుర్లు కానీ పెళ్ళి ఇంటివారు కానీ మంచి గ్లామర్గా కనిపించాలన్నా, స్కిన్ షైనింగ్గా ఉండాలన్నా, ముఖంలో గ్లో రావాలన్నా ఈ డ్రింక్ అయితే ఒక మూడు నెలలు పెళ్ళి ఒక మూడు నెలలు ఉందనగా ముందు నుంచే స్టార్ట్ చేస్తే కనుక తప్పకుండా అసలు మనము ఏ పార్లర్కి వెళ్ళకపోయినా పర్లేదండి, అంత గ్లో వచ్చేస్తుంది. తర్వాత ఇందులో ఉసిరి ఉండడం వలన, ఉసిరి ఏంటంటే విటమిన్ సి రిచ్గా ఉంటుందండి. దానివలన మనలోని ఉన్న రక్తహీనతను కూడా తొలగించి రక్తపుష్టిని కూడా కలిగిస్తుంది. అలాగే దోస, మనలో ఉన్న ఈ కీర దోస మనలో ఉన్న మలినాలన్నింటినీ బయటికి పంపించి స్కిన్ని షైనింగ్గా ఉంచడానికి, గ్లోయింగ్గా ఉంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఉసిరిని ఇలా చిన్నగా కట్ చేసే కన్నా ఇలా తురిమిస్తే ఈజీగా మనకి వాటర్లో కలిసిపోతుందండి. ఈ ఉసిరిలో ఉన్న గుణాలన్నీ, మంచి గుణాలన్నీ కూడా వాటర్లోకి ఈజీగా వచ్చేస్తాయి. అందుకని నేను ఇలాగా ముక్కలు కొయ్యకుండా ఇలా తురిమేస్తున్నాను అనమాట. ఉసిరి మన స్కిన్కి ఎంత మంచిదో, స్కిన్కి, హెయిర్కి, అన్నింటికీ ఎంత మంచిదో ఇంకా ప్రత్యేకంగా నేను చెప్పవసరం లేదు కదండి, అంత బాగా పనిచేస్తుంది. ఇక పుదీనా, పుదీనా జీర్ణ వ్యవస్థని బాగా మెరుగుపరుస్తుంది. అలాగే జీర్ణ వ్యవస్థ బాగుంటే కూడా మన స్కిన్ గ్లోయింగ్గా ఉంటుందండి. ఇది అసలు ఒక మంచి డీటాక్స్ డ్రింక్ అనడం కన్నా ఒక అమృతంలా పనిచేస్తుందండి. మనము ప్రతిరోజు ఒక త్రీ మంత్స్ తీసుకుంటే కనుక చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి కూడా బెస్ట్ డీటాక్స్ డ్రింక్ అనమాట అండి. ఇదంతా నేను ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం రేపు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో తీసుకోవాలన్నమాట ఈ డ్రింకు. అందుకని ముందు రోజు రాత్రే మనము ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని ఒక గాజు పాత్రలో కానీ స్టీల్ పాత్రలో కానీ ఈ ముక్కలన్నీ వేసేసి దాని నిండుగా నీళ్లు వేసేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. చూడండి ఎంత అందంగా ఉందో ఆ గ్లాసు. అవన్నీ వేసిన తర్వాత తర్వాత ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కొన్ని చియా సీడ్స్ వేసుకోవాలి. ఈ ఈ చియా సీడ్స్ వలన కూడా మన స్కిన్కి చాలా మంచిదండి. స్కిన్కి, హెయిర్కి చాలా మంచిది అసలు. ఈ చియా సీడ్స్ తీసుకోవడం వలన కూడా మనకు కూడా వెయిట్ లాస్ అవుతాం అన్నమాట. ఊబకాయం ఏమీ లేకుండా వెయిట్ లాస్ అయ్యి స్లిమ్గా నాజుగ్గా తయారు చేస్తుంది అనమాట ఈ డ్రింకు. నానబెట్టి నైట్ అంతా అలాగా ఆ గిన్నె పైన మూత పెట్టి నైట్ అంతా ఇంకా అలా వదిలేయాలన్నమాట. చక్కగా నానుతాయి ఆ చియా సీడ్స్. ఇంకా పొద్దున్న లెగిసి చక్కగా ఆ వాటర్ని వడగట్టుకోవాలండి మనము ఆ ముక్కల్ని. చూడండి చక్కగా ఇప్పుడు ఆ ముక్కల్లో ఉన్న మంచితనం అంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేసింది. ఒకసారి స్పూన్తో కలిపేసి చక్కగా వడగట్టుకుంటే మనకి ఇంకా మంచి అమృతం లాంటి detox వాటర్ తయారైంది. ఇలా వడగట్టిన తర్వాత ఆ వాటర్ని తీసుకుంటాం, కానీ ఈ ముక్కల్ని పడే అవసరం లేదండి. ఈ ముక్కలు మనము మొక్కల్లో కనుక వేసుకుంటే మంచి ఎరువుగా ఉపయోగపడుతుంది, మొక్కలు ఏపుగా పెరుగుతాయి. సమ్మర్ కదండి, మల్లి చెట్టు ఉంటే మల్లి చెట్టుకు వేయండి, చక్కగా పువ్వులు పూస్తుంది, బోల్డు పువ్వులు. మనము పై పైన ఎన్ని మేకప్లు వేసినానండి, మనకు ఇంటర్నల్గా నుంచి హెల్త్ బాగుండాలి, అన్ని రకాల విటమిన్స్ ఉంటేనే పైకి మన స్కిన్ గ్లోయింగ్గా కనిపిస్తుందండి. ఇందులో ఏమాత్రమూ అయితే డౌట్ లేదు. ఇప్పుడు వడగట్టుకున్న ఆ వాటర్లో నానబెట్టుకున్న ఈ చియా సీడ్స్ని కలుపుకోవాలి. చియా సీడ్స్ మనకు ఎక్కువసేపు ఆకలేయకుండా ఉంచుతుందండి. చియా సీడ్స్ కూడా మన హెల్త్కి చాలా మంచిది. మన స్కిన్, మన హెయిర్ చాలా హెల్తీగా ఉంటుందండి ఈ డ్రింక్తో. అలాగే ఈ సమ్మర్లో వేడికి మన శరీరము డీహైడ్రేషన్ అవ్వకుండా హైడ్రేటెడ్గా ఉంచుతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.